మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రస్తుతం రాష్ట్రంలో ఒక్క చోట ఎండ కాస్తుంటే మరొక చోట వర్షం పడుతుంది. Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. ప్రస్తుతం రాష్ట్రంలో ఒక్క చోట ఎండ కాస్తుంటే మరొక చోట వర్షం పడుతుంది, మరొక చోట భారీ వర్షం, మరికొన్ని చోట్ల అతి భారీ వర్షాలు. సో ప్రస్తుతం క్లైమేట్ అయితే ఈ విధంగా ఉంది. అసలు ఎందువల్ల క్లైమేట్ ఈ ఈ విధంగా ఉంటుంది, ప్రస్తుతం వర్షాలు ఎందుకు పడుతున్నాయి, ఎండలు ఎందుకు పడుతున్నాయి, ఇవన్నీ విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మన దగ్గర వాతావరణ శాఖ అధికారి ఎస్విజే కుమార్ గారు ఉన్నారు. కుమార్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ కుమార్ గారు, ప్రస్తుతం రాష్ట్రంలో చూసుకుంటే కొన్ని చోట్ల వర్షాలు పడుతున్నాయి, కొన్ని చోట్ల ఎండలు కాస్తున్నాయి, మళ్ళీ అకస్మాత్తుగా వర్షం పడుతుంది. ఎందువల్ల ఆ క్లైమేట్ చేంజ్ ఎలా అవుతుంది? నిజంగా వర్షాలు పడితే ఈ వర్షాలు ఎన్ని రోజులు పడతాయి?
ఒకటి, మొన్నటి వరకు ఉన్న అల్పపీడన వ్యవస్థలన్నీ వెళ్ళిపోయాయి. దేశంలో ముఖ్యంగా నార్త్ వెస్ట్ లేదా వాయువ్య భారతం మీదుగా ఈ నైరుతి ఋతుపవనాలు రిట్రీట్ అవుతున్నాయి. రిట్రీట్ అవటం అంటే అవి తిరుగు ప్రయాణం చేస్తున్నాయి. మాన్సూన్ విత్డ్రాలు మొదలైంది దేశంలో రెండు రోజుల క్రితమే. ఇప్పుడు ప్రజెంట్ అయితే రాష్ట్రంలో చుట్టుప్రక్కల ముఖ్యంగా దక్షిణ అంతర్గత కర్ణాటక నుంచి కామెరూన్ తీరం వరకు ఒక ఉపరితల ఆవర్తనం, నార్త్ సౌత్ ట్రఫ్ సారీ ఒక ద్రోణి కొనసాగుతుంది. అది సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తు వరకు. తర్వాత ఆగ్నేయ బంగాళాఖాత పరిసర ప్రాంతాల్లో ఒక ఉపరితల ఆవర్తనం ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల ఎత్తు వరకు ఉంది. వీటితో కాకుండా ముఖ్యంగా సౌత్ ఈస్టర్లీస్ లేదా ఆగ్నేయ గాలులు, తర్వాత మాయిశ్చర్ లేదా తేమ యొక్క ఇన్కర్షన్ లేదా దాని యొక్క వ్యాప్తి మన పరిసరాల్లో ముఖ్యంగా దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాల్లో ఉండటం వలన ఈ రాబోయే ఐదు రోజులు కూడా కోస్తా జిల్లాల మీద కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, ముఖ్యంగా ఉరుములు మెరుపులు కూడా కొనసాగే అవకాశం ఉంది. ఈ ఐదు రోజులు కూడా కోస్తా ప్రాంతాల్లో ఉరుములు మెరుపులు కొనసాగుతాయి. ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వరకు సుస్థిరమైన బలమైన ఋతుపవన గాలులు ఇంకా కొనసాగుతాయి. అయితే ముఖ్యంగా మధ్య జిల్లాలైన లేదా ఉత్తర కోస్తా జిల్లాల్లో కోనసీమ, పశ్చిమ గోదావరి, గుంటూరు, పల్నాడు, పాకి ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, తిరుపతి, చిత్తూరు, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల ఈ ఇరవై నాలుగు గంటల్లో భారీ వర్షపాతానికి ఆస్కారం ఉంది. దీనికి కారణం ఏంటంటే అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి, తేమ పుష్కలంగా ఉండటం, తరువాత భూమి కూడా వేడెక్కటం వలన ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కోస్తా జిల్లాలపై పడే అవకాశం ఉంది. నేను ముందుగా చెప్పిన ఈ ఎల్లో రంగులో ఉన్న ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేయటం జరిగింది. ఈ జిల్లాల మీద ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం రాబోయే ఇరవై నాలుగు గంటలు ఉంది. తరువాత అంత ఎక్కువగా వర్షం లేదు. అలాగే మత్స్యకారులకు కూడా ఎటువంటి సూచనలు మన కోస్తా ప్రాంతంలో రాబోయే ఐదు రోజుల్లో లేదు.
దీని ప్రభావం దీని ప్రభావం మన ఉత్తరాంధ్రపై ఏ విధంగా ఉండబోతుంది? ఉత్తరాంధ్రలోనే ఏమైనా తేలికపాటి నుంచి మోస్తరు వర్షం కురిసే అవకాశం ఏమైనా ఉందంటారు?
ఇప్పుడు అనుకూలమైన పరిస్థితి ఏంటంటే తేమ అవైలబిలిటీ ఉండటం వలన ఉరుములు మెరుపులు అయితే కోస్తా జిల్లాల్లో ఉండే అవకాశం. దాని గురించే రాబోయే ఐదు రోజులు కూడా ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాల్లో కొన్ని కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం ఉండే అవకాశం.
ఓకే ఒక ఇరవై నాలుగు గంటల తర్వాత పరిస్థితి ఎట్లా ఉండబోతుంది?
ఇరవై నాలుగు గంటల తర్వాత కూడా రాబోయే నాలుగు రోజులు ఐదు రోజులు కూడా కోస్తా జిల్లాలపై తేలికపై తేలికపాటి మోస్తరు జల్లులు, ఉరుములతో కూడిన జల్లులు పడే అవకాశం ఉంది.
మత్స్యకారులు కావచ్చు, ఇతరత్ర కొండవాళ్ళ ప్రాంతాల్లో నివసించే ప్రజలకు ఏమైనా అలర్ట్ ఏమైనా జారీ చేయడం జరిగింది?
మత్స్యకారులకైతే ముఖ్యంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా జిల్లాల వెంబడి ఈ ఐదు రోజులు పెద్దగా హెచ్చరికలు ఏమీ లేవు. ఇక కోస్తా తీరం మీద ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉంది. కానీ ఈ ఉరుములు మెరుపులు కొనసాగే అవకాశం ఉన్నందువల్ల ముఖ్యంగా ఈ సందర్భాల్లో సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎక్కువ ఉరుములు మెరుపులు ఉన్న చోట్ల చెట్ల క్రిందకి వెళ్లకుండా, ఎలక్ట్రిక్ పోల్స్ కింద ఉండకుండా, బహిరంగ ప్రదేశాల్లో ఎక్కువగా తిరగకుండా ఉండాలి.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఐదు రోజుల పాటు వాతావరణం ఇదే ఈ విధంగానే ఉండనుంది అంటూ కూడా వాతావరణ శాఖ అధికారి చెప్తున్న సందర్భం కనిపిస్తుంది. మరోవైపు ఇక్కడ మనం చూడొచ్చు మ్యాప్లో ఏదైతే ఉందో, సో ఇదంతా కూడా మన ఏపీ మ్యాప్. ఈ ఏపీ మ్యాప్లో కొన్ని చోట్ల ఎల్లో మార్క్స్ అన్ని కూడా చేశారు. ఇది ఇక్కడ చూడొచ్చు, కోనసీమ, వెస్ట్ గోదావరి, గుంటూరు, పలనాడు, ప్రకాశం, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, వైఎస్ఆర్ కడప, తిరుపతి, చిత్తూరు. సో ఈ ఏవైతే ఎల్లో మార్క్స్ చేశారో ఇవన్నీ కూడా రాగల ఇరవై నాలుగు గంటల్లో ఒక మోస్తరు నుంచి అటు తేలికపాటి నుంచి ఒక మోస్తరుగా వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా ఏవైతే ఎల్లో మార్క్ చేశారో ఇక్కడ కూడా క్లియర్గా రాశారు. Heavy rain falls likely to occur at isolated places. ఏవైతే ఈ ప్లేసెస్ ఉన్నాయో ఇక్కడ ఒక మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంటూ కూడా క్లియర్ కట్గా చెప్తా ఉన్నారు. ఇరవై నాలుగు గంటల వరకు కూడా ఈ పరిస్థితి కొనసాగుతుంది. ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ పరిస్థితి మారే అవకాశం ఉంది. మరోవైపు మత్స్యకారులు ఇక్కడ చూడొచ్చు, సముద్రం అంతా కూడా ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఆ గాలిలు ఏవైతే ఉన్నాయో ముప్పై కిలోమీటర్ల నుంచి నలభై కిలోమీటర్ల మేర ఒక మోస్తరుగా గాలి వీసే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మత్స్యకారులకు ఎటువంటి హెచ్చరికలు కూడా జారీ చేయలేదు అంటూ కూడా చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా మరొక ఐదు రోజుల వరకు కూడా ఇదే పరిస్థితి కొనసాగితే కొనసాగే అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారి కుమార్ గారు చెప్తున్నారు. సో మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.